అధికార పార్టీకి చెందిన satyavedu MLA కోనేటి ఆదిమూలం లైంగిక వేధింపుల కేసు, అలాగే పార్టీ కార్యకర్తనే ఒక ఆడపడుచుని ఒక హోటల్లో లైంగికంగా వేధించిన కేసుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ చాలా వేగంగా స్పందించింది. కోనేటి ఆదిమూలం ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అసలు కోనేటి ఆదిమూలం వయసు ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు. అరవై ఎనిమిది సంవత్సరాల్లో ఆయన రాజకీయ ప్రస్థానం కూడా చాలా పురాతనమైంది, చాలా పాతది కూడా. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎనభై ఒకటిలో సర్పంచ్గా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. అలాగే రెండు వేల పదకొండుకు సంబంధించి ఆయన అధికార పార్టీలో, అప్పటి అధికార పార్టీలో చేరారు. చేరి జడ్పీటీసీగా ఎన్నికయ్యారు. అంటే తెలుగుదేశం పార్టీలో అప్పట్లోనే చేరారు ఆయన. దానికి సంబంధించి అప్పట్లో చేరిన ఆయన రెండు వేల పద్నాలుగులో జగన్ పార్టీ పెట్టగానే మళ్ళీ వైసీపీలో చేరారు. వైసీపీలో చేరిన తర్వాత రెండు వేల పద్నాలుగులో సత్యవేడు నియోజకవర్గం నుంచి అప్పట్లో ప్రస్తుత గత ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి పనిచేసిన నియోజకవర్గాన్ని కోనేటి ఆదిమూలంకి ఇచ్చారు. అనూహ్యంగా ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ తెచ్చుకోవడానికి నానా ప్రయత్నాలు చేశారు. చివరిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కల్పించుకొని కోనేటి ఆదిమూలానికి నేను ఆర్థికంగా భరోసాగా ఉంటానని చెప్పడంతో రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ అవకాశం వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప తేడాతో గెలిచారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కరెక్ట్గా ఎన్నికలకు సంబంధించి రెండు నెలల ముందు టీడీపీలో చేరారు. టీడీపీలో చేరిన రెండు నెలల్లోనే ఆయన పుంజుకున్నారు. వెంటనే చాలా స్వల్ప తేడాతో సత్యవేడులో నాలుగు వేల రెండు వందల ఓట్ల తేడాతో కోనేటి ఆదిమూలం గెలిచారు. అయితే సత్యవేడుకు సంబంధించి సత్యవేడు కాన్స్టిట్యున్సీ ఏడు మండలాలు ఉంటాయి. ఏడు మండలాలు అతిపెద్ద కాన్స్టిట్యున్సీ సత్యవేడు. సత్యవేడులో విభిన్నమైన వ్యక్తులు, విభిన్నమైన ఇటు శ్రీ సిటీ కానీ అటు ఫార్మర్స్ కానీ ఇటు వలసవాదులు కానీ చాలా ఎక్కువ మంది ఉంటారు. విభిన్నంగా ఉంటుంది సత్యవేడు నియోజకవర్గం. సో అప్పటి వరకు మేము కష్టపడిన తెలుగు తెలుగుదేశం పార్టీ కష్టపడిన కష్టం అంతా ఇప్పుడు మళ్ళీ వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చిన స కోనేటి ఆదిమూలంకి ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నదే అక్కడ టీడీపీలో అంతర్మదనం అయింది, చాలా గొడవలైనవి. దానికి సంబంధించి సత్య కోనేటి ఆదిమూలం చాలామందిని సర్ది చెప్పినప్పటికీ అప్పట్లో ఏడు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇటువైపు శ్రేణుల్ని కూడా ఆయన సమన్వయపరచలేకపోయారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన అతిపెద్ద గాలికి రెండు వేల ఇరవై నాలుగులో స్వల్ప తేడాతో అయితే కోనేటి ఆదిమూలం గట్టెక్కగలిగారు. రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ వైసీపీలో తిరుపతి ఎంపీగా కోనేటి ఆదిమూలాన్ని వైసీపీ అధిష్టానం టికెట్ ప్రకటించినప్పటికీ టికెట్ ప్రకటించిన తర్వాత వైసీపీకి రిజైన్ చేసిన వ్యక్తి కోనేటి ఆదిమూలం. సర్పంచ్ తర్వాత జడ్పీటీసీ అయ్యి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన ఆదిమూలం ఇద్దరు ఆడపిల్లలకి ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేశాడు. ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయికి సంబంధించి కూడా దీనికి సంబంధించి <clears throat> ఆయన కూడా రాజకీయాల్లో ఉన్నాడు. అయితే అరవై ఎనిమిది ఏళ్లలో కోనేటి ఆదిమూలం ఎందుకు ఈ లైంగిక ఆరోపణలు ఎదుర్కొనే పరిస్థితి వచ్చిందనేది, అంటే అక్కడ ఏడు మండలాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఇతర వ్యక్తులు కానీ ప్రేరేపించడం వల్ల ఒక రకమైన వ్యూహంతోనే ఆయన honey trap చేశారు. ముఖ్యంగా ప్రస్తుతం ఈయన మీద ఈయన మీద ఆరోపణలకు సంబంధించి ఫిర్యాదు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ మండల నాయకురాలు ఖచ్చితంగా ఒక తిరుపతిలోని ఒక హోటల్లో మేము పలానా టైంకి కలిసాము, పలానా రూమ్లో మేము కలిసాము, దాని తర్వాత నా భర్త దీన్ని రికార్డ్ చేయమన్నాడు, రికార్డ్ చేసిన తర్వాత జరిగిన పరిస్థితి ఏంటి అనేది అయితే పోలీసులు దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇది పక్కాగా honey trap అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఒక ఎమ్మెల్యేని కావాలని honey trap చేసి ఈ విధంగా చేశారన్న ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో చాలా వెంటనే గొప్పగా స్పందించింది. వెంటనే పార్టీ నుంచి లైంగిక ఆరోపణలు వచ్చిన ఎమ్మెల్యేని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, తర్వాత విచారణ తర్వాత అతన్ని పార్టీలోకి తీసుకుంటారా తీసుకోరా అనేది తర్వాత విషయం, కానీ వెంటనే వేగంగా స్పందించడం అయితే అభినందనీయం. ముఖ్యంగా కోనేటి ఆదిమూలం మొత్తం రాజకీయ చరిత్రలో ఇలాంటి ఆరోపణలు అయితే ఎప్పుడు రాలేదు. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం ఉంది.